అసలు ఏం జరుగుతుంది మన కంట్రీలో? ఇండియాలో ఏం జరుగుతుంది? మన దేశంలో ఏం జరుగుతుంది? మన బార్డర్స్లో ఏం జరుగుతుంది? ఇంత ఘోరం జరుగుతున్నా కూడా అసలు మన మ- ఏమంటారు, మన మోడీ గారు ఏం చేస్తున్నారు? మోడీ గారు ధైర్యం ఇచ్చారు, నేను వచ్చేసాను కాబట్టి ఎలాంటి భయం లేదు, ఏ బార్డర్కైనా మీరు వెళ్ళొచ్చు, మీరు ఎక్కడికి వెళ్ళినా ఎలాంటి ఇబ్బందులు లేవు అని ఎంతో హామీ ఇచ్చిన మోడీ గారు ఏం మాట్లాడుతున్నారు? ఏం మాట్లాడితే నేను వినాలని అనుకుంటున్నాను. ఎందుకు అంటే వైజాగ్ నుంచి కొంతమంది టూరిస్టులు కాశ్మీర్ వెళ్ళారు. సైట్ సీయింగ్ కోసం, చక్కగా చూసి రావడానికి కోసం, అందమైన ప్రదేశాల కోసం చూడటానికని వెళ్ళిన వాళ్ళని పిట్టల్ని కాల్చినట్టు కాల్చి పడేశారు. కళ్ళ ముందునే భర్తల్ని కాల్చేశారు, కళ్ళ ముందునే పిల్లల్ని కాల్చేశారు. అసలు ఏం జరుగుతుంది అసలు? వాళ్ళు చెప్తున్న ఒక్కొక్క విషయం వింటూ ఉంటే ఒళ్ళు గగ్గురు పుడుతుందన్నమాట. కాశ్మీర్ అనంగానే అబ్బా చల్లని ప్రదేశం అనుకుంటాం కదా, కానీ కొన్ని సినిమాల్లో చూసినప్పుడు ఎంత ఘోరంగా ఉగ్రవాదులు ఉంటారా, ఇలా కూడా ఉంటుందా అనే సందర్భాలు. కానీ ఇప్పుడు కళ్ళ ముందునే ఇలా జరిగిన తర్వాత ఆ ఫ్యామిలీస్ కి ఎలా ఓదార్చాలో కూడా అర్థం కావట్లేదు. వెళ్ళి న్యూస్ కవరేజ్ చేస్తున్న వాళ్ళు కూడా అడగలేకపోతున్నారు ప్రశ్నల్ని. వాళ్ళు చెప్తూ వణికిపోతున్నారు. తన హస్బెండ్ ని తన కళ్ళ ముందునే కాల్చి పారేస్తుంటే ఏం చేయలేని పరిస్థితి. నన్ను కూడా కాల్చేయండి అని తన భార్య చెప్తే, నేను నిన్ను కాల్చను, వెళ్ళి మీ మో- మోడీతో చెప్పు, మోడీతో నువ్వు చెప్పుకో అన్నట్టు మాట్లాడారంట. ఒక ఆమెకైతే బొట్టు బొట్టుని చెరిపేసేసి నువ్వు జిహాద్ సమ్ వాళ్ళ శ్లోకం ఉంటది కదా అది చెప్పు అని చెప్పేసి చెప్పారంట. ఎక్కడ ఏం జరుగుతుందని భయం వేస్తుంది. అండ్ మన వాళ్ళు కూడా జాగ్రత్తలు వహించాలి. ఎంత ఇదైనా సరే శత్రువుల దగ్గరికి వెళ్ళినప్పుడు మనం కాస్త జాగ్రత్తగా ఉండాలి అని ఇంకొకసారి నిరూపించబడింది. ఏంటి అంటే మోడీ గారు వచ్చేసారు, మనం ఏ ప్రాంతానికైనా వెళ్ళొచ్చు, ఏ మూలకైనా వెళ్ళి చూసి రావచ్చు, మనకి ఎలాంటి ఇబ్బంది లేదు అనుకున్నాం కదా. కానీ ఇలా జరిగిన తర్వాత నువ్వు హిందువా పాకిస్తానీవా, లేకపోతే ఏమంటారు హిందుస్థానీవా పాకిస్తానీవా అని చెప్పి మరి అడిగి మరి బొట్టు చూసి మరి తన హస్బెండ్ ని చంపేస్తూ ఉంటే ఎంత ఘోరం అంటే ఇలాంటి మాటలు వింటుంటే భయం వేసేస్తుంది. ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియట్లేదు. ఇప్పటికే మోడీ గారు ప్రకటించారు, మన హిందుస్థాన్ లో ఎవరైతే పాకిస్తానీలు ఉన్నారో ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళు వెళ్ళిపోవాలి అని చెప్పారు. కానీ ఎక్కడ కూడా ఇలాంటి దాడులు అయితే చేయనీయలేదు మోడీ గారు. ఆ గొప్పతనాన్ని అయితే మన ఇండియా చాటుకుంటుంది, కాదనలేదు. కానీ ఎక్కడికి వెళ్ళినా రక్షణకి రక్షణ కల్పించని కల్పించాల్సిన మన ఇండియన్స్ కి ఎలాంటి రక్షణ లేకుండా పోతుంది. అంటే పక్కనే బాడీ గార్డ్స్ పెట్టుకొని తిరగాల, పోలీసుల్ని పెట్టుకొని తిరగాల, అసలు ఎక్కడికి వెళ్తే ఏం జరుగుతుంది ఏమీ తెలియట్లేదు. ఈ విషయం తెలిసిన తర్వాత భయం వేసేస్తుంది. మన ఛానల్స్లలో ఓపెన్ చేస్తే చాలు ఇదే కనిపిస్తుంది. ఒక మధుసూదన్ గారు అనే ఒక పర్సన్ ఉన్నారు, వారి వైఫ్ మాట్లాడుతుంటే నిజంగా నాకు చాలా అంటే చాలా భయం వేసేసింది. ఆవిడ మాట్లాడలేకపోతున్నారు, కళ్ళమ్మట నీళ్ళు వస్తున్నాయి. నా చూస్తున్నా నాకే అలా అనిపిస్తే అక్కడ ఆ సిచ్యువేషన్ ఫేస్ ఫేస్ చేసిన ఆవిడ పరిస్థితి ఏంటి అంటే, వాళ్ళు లంచ్ టైంలో కూర్చున్నారంట. లంచ్ కూర్చున్న టైంలో వీళ్ళిద్దరు భార్య భర్తలు కాస్త ముందుగా భోంచేసేసారంట. అది వాళ్ళ అదృష్టమా దురదృష్టమా నాకైతే అర్థం కాలేదు, మీరే విని చెప్పండి. వాళ్ళు భోంచేసేసిన తర్వాత కొంచెం ముందుకు వెళ్దామని చెప్పేసి వాళ్ళిద్దరు అలా నడుచుకుంటూ వెళ్ళి అక్కడ కొంచెం దూరంలో మంచి షాల్స్ ఉన్నాయి. కాశ్మీర్ అంటేనే చల్లటి ప్రదేశం కాబట్టి మంచి మంచి ఉలెన్ షాల్స్, స్వెటర్స్ ఉంటాయి. ఏదో ఒకటి మనం ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి కొనుక్కొని తెచ్చుకుంటాం కదా. అదే విధంగా పాపం వీళ్ళు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఏమైందంటే కాల్పుల సౌండ్ వినిపించింది. కాల్పుల సౌండ్ వినిపించగానే ఏంటి సౌండ్, ఏనా పక్షులా ఏంటా అని చూస్తే అరుపులు, కేకలు, పరుగులు అన్ని కనిపించినాయి. ఏం చేయాలో తెలియలేదు. విత్ ఇన్ సెకండ్స్ లో అన్ని జరిగిపోయినాయి. అయితే తన హస్బెండ్ ఏమన్నారు, మధుసూదన్ గారు ఆర్ సుధాకర్ గారు, నాకు పేరు సరిగ్గా గుర్తులేదు, అతను ఏమన్నారు అంటే పడుకుని పోదాము, లైక్ బోర్లా పడి పడుకుందాము, చేయి చేయి పట్టుకొని, నువ్వు అసలు తల లేపొద్దు, తల తల ఎత్తి చూడొద్దు, అలా పడుకో అనంగానే ఆవిడ కూడా పాపం అలా బోర్లా పడి పడుకుని పోయిందంట. చాలా సేపటికి అలానే ఉన్నారు. కాలు కాల్పులు పరుగులు అన్ని వినిపిస్తూనే ఉన్నాయి. అయితే ఆమె పక్క నుంచి ఒక టూ ఫుట్ స్టెప్స్ అలా వెళ్తూ హిందుస్థానీ అని అడిగారు. అడిగిన తర్వాత ఒక బుల్లెట్ సౌండ్ వినిపించింది. సరే ఎవరినో షూట్ చేసేసారు, అయ్యో పాపం అని పాపం ఆవిడ అలానే ఉందంట. తీరా చూస్తే ఆమె డ్రెస్ అంతా తడిచిపోతోందంట. ఏంటి తడి తడిగా అనిపిస్తుందని చూస్తే పక్కన తన హస్బెండ్ ని షూట్ చేసేసారు. ఎంత ఘోరం అండి ఇది. తన హస్బెండ్ చేయి పట్టుకునే ఉంది, తనకు తెలియకుండా తన పక్కనే ఉన్న తన హస్బెండ్ ని షూట్ చేసి వెళ్ళిపోయారు. ఎంత ఘోరం అసలు ఈ పరిస్థితి. అసలు తలుచుకుంటేనే భయం వేస్తుంది. అక్కడ ఆ సిచ్యువేషన్ ని ఫేస్ చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. వాళ్ళని ఎలా ఓదార్చాలో అర్థం కావట్లేదు. నిజంగా ఇలాంటి సంఘటనలు విన్నప్పుడు ఎలా స్పందించాలో కూడా మాట మాటల్లో చెప్పలేని పరిస్థితి. నిజంగా దీనికి ప్రభుత్వం వాళ్ళు అట్లా ఫ్యామిలీ మెంబర్స్ ని కోల్పోయిన వాళ్ళని ఎలా ఓదార్స్తారో, వాళ్ళకి ఎలాంటి హెల్ప్ చేస్తారో. కొంతమంది తల్లిదండ్రుని పోగొట్టుకున్న పిల్లలు ఉన్నారు, హస్బెండ్ ని పోగొట్టుకున్న భార్యలు ఉన్నారు. వాళ్ళని ఎలా ఓదారుస్తారో నాకైతే అర్థం కావట్లేదు. దయచేసి మోడీ గారు దీనికి స్పందించే స్పందించారు. ఇంకాస్త వీళ్ళ అంటే న్యూస్ దాకే కాకుండా వాళ్ళ దాకా చేరుకునేలాగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.